అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగు సేల్కి అయితే ఉంది. మెయిన్ రోడ్డు కూడా చాలా నియర్గా అయితే ఉంటుందండి. వర్క్ అయితే ఇంకా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. ఒక ఎయిటీ పర్సెంటేజ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. మిగిలిన వర్క్ కూడా మొత్తం కంప్లీట్గా చేసేస్తారు. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం నూట ఇరవై రెండు గజాల్లో ఉంటుంది. వన్ ట్వంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో ఈ టూ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇదంతా హాల్ అనమాట. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తున్నారు. ప్లైవుడ్ డెక్కలం పెట్టి ఈ కబోర్డ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తున్నారు. అలాగే పెయింటింగ్ వర్క్స్ మిగిలిన కింద వచ్చేసి మనకి ఇదంతా వచ్చి టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుందండి. బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. కింద మొత్తం మార్బుల్ అయితే ఇచ్చారు ఫ్లోరింగ్. ఈ ఇండివిజువల్ హౌస్ నూట ఇరవై రెండు గజాలు మెయిన్ రోడ్డుకి నియర్గా ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్ చూస్తున్నారు మీరు, అట్టకొంది. అలాగే గ్యాస్ కట్టు, ఇక్కడే పూజా మందిరం కూడా ఇచ్చారు. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం డోర్స్ను విండోస్ అన్నీ ఫ్రేమ్స్ వచ్చి గ్రానైట్ అయితే ఇచ్చారండి. ఇది కామన్ బాత్రూమ్. ఇది మీరు చూస్తుంది వచ్చి కామన్ బాత్రూమ్. ఈ ఇండివిజువల్ హౌస్ డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి. బ్యాంకు లోన్ వస్తుంది. ఎస్బీఐలో నేషనలైజ్డ్ బ్యాంకులో బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఆ బ్యాంకు లోన్ కూడా మేమే ఇప్పిస్తాము, ఎటువంటి కమిషన్ లేకుండా. మీకు ఈ హౌస్ నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. ఈ లొకేషన్ వచ్చి పైపుల్ రోడ్ సెంటర్కి నియర్గా ఉంటుంది.
విజయవాడ Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం.
Thank.
Thank you for watching. Please subscribe.